పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ హీరోగా వస్తున్న లేటెస్ట్ మూవీ kalki 2898 AD. Creative దర్శకుడు nag ashwin తెరకెక్కిస్తున్న ఈ సినిమాను టాలీవుడ్ ప్రముఖ నిర్మాణ సంస్థ వైజయంతి మూవీస్ భారీగా నిర్మిస్తుంది. హాలీవుడ్ రేంజ్ లో రూపొందుతున్న ఈ సినిమా కోసం మేకర్స్ ఏకంగా 600 కోట్లను పైగా ఖర్చు చేశారని సమాచారం. పాన్ ఇండియా లెవెల్లో వస్తున్న ఈ సినిమా నుండి ఇప్పటికే విడుదలైన పోస్టర్స్, టీజర్స్, స్క్రాప్ వీడియోస్ సినిమాపై అంచనాలను అమాంతం పెంచేసింది. ఇక తాజాగా ఈ సినిమా నుండి bujji పాత్రను పరిచయం చేశారు మేకర్స్. bujji అంటే kalki సినిమాలో ప్రభాస్ ఉపయోగించే కారు. సినిమాలో కీలక పాత్ర పోషించనున్న ఈ కారును పరిచయం చేయడం కోసం భారీ ఈవెంట్ ప్లాన్ చేశారు మేకర్స్. ఈ సందర్భంగా విడుదల చేసిన bujji పరిచయ వీడియో కూడా వేరే రేంజ్ లో ఉంది. దాంతో ఈ సినిమా ఎప్పుడెప్పుడు విడుదలవుతుందని వెయిట్ చేస్తున్నారు ఆడియన్స్. అయితే bujji కారును చూసిన ఆడియన్స్ ఈ కారు ప్రత్యేకతలు ఏంటో తెలుసుకోవడానికి ఆసక్తి చూపిస్తున్నారు. ముందుగా bujji టైర్స్ గురించి చెప్పాలంటే ఓ సగటు మనిషి ఎత్తుకు సగం వరకు ఉండేలా డిజైన్ చేశారు. ఈ టైర్ పొడవు దాదాపు 6075 మిల్లీమీటర్లు, వెడల్పు 3380 మిల్లీమీటర్లు, ఎత్తు 2186 మిల్లీమీటర్లుగా ఉంది. ఈ టైర్లను ప్రముఖ టైర్ల కంపెనీ సియట్ చేత ప్రత్యేకంగా తయారు చేయించారు. ఇక ఈ కారును మహీంద్రా కంపెనీతో పాటు జేఎం మోటార్స్ సంస్థతో స్పెషల్ గా తయారు చేయించారు. ఈ కారు మొత్తం బరువు 6 టన్నులు కాగా పవర్ 94 kW, battery 47 kWh. వెనక వైపు ఓ పెద్ద టైర్ ఉంటుంది. ఇక కారు తయారీ కోసం మేకర్స్ ఏకంగా 7 కోట్లు ఖర్చు చేశారని సమాచారం. కేవలం ఒక కారు కోసం ఈ రేంజ్ లో ఖర్చు చేశారంటే రేపు సినిమా ఏ రేంజ్ లో ఉండబోతుందో అంటూ కామెంట్స్ చేస్తున్నాడు ఆడియన్స్. ఇక ఈ సినిమా జూన్ 27న ప్రేక్షకుల ముందుకు రానుంది.